వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన మాట నిలబెట్టుకున్నారు మాజీ ఎమ్మెల్యే తిప్పల నాగిరెడ్డి. రెండు వేల ఇరవై తొమ్మిదిలో గాజువాక నియోజకవర్గం ఎమ్మెల్యేని దేవన్ రెడ్డిని చేస్తాను అని ఆనాడే వైఎస్ జగన్మోహన్ రెడ్డి మాట ఇచ్చారు మాజీ ఎమ్మెల్యే తిప్పల నాగిరెడ్డి. తిప్పల దేవన్ రెడ్డి ఘనంగా స్వాగతం పలికిన వైసీపీ శ్రేణులు. వైఎస్ఆర్సీపీ అధిష్టానం గాజువాక నియోజకవర్గం సమన్వయకర్తగా తిప్పల దేవన్ రెడ్డిని ప్రకటించడంతో గాజువాక వైసీపీ శ్రేణులు కూర్మన్పాలెం జంక్షన్లో తిప్పల దేవన్ రెడ్డికి ఘనంగా స్వాగతం పలికారు. అధిక సంఖ్యలో వైసీపీ శ్రేణులు పాల్గొని ర్యాలీగా వైసీపీ కార్యాలయంకి చేరుకున్నారు. అనంతరం మాజీ ఎమ్మెల్యే నాగిరెడ్డి ఆశీస్సులు దేవన్ రెడ్డి తీసుకున్నారు. మాజీ ఎమ్మెల్యే తిప్పల నాగిరెడ్డి మాట్లాడుతూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన మాట ప్రకారం నా కుమారుడు దేవన్ రెడ్డి గాజువాక నియోజకవర్గం సమన్వయకర్తగా ప్రకటించారు అని, గాజువాక ప్రజలు, వైసీపీ శ్రేణులు, కార్యకర్తలు, నాయకులు అందరూ తిప్పల దేవన్ రెడ్డికి మద్దతుగా నిలవాలని కోరారు. తిప్పల దేవన్ రెడ్డి మాట్లాడుతూ మా అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డికి మా కుటుంబం నుండి కృతజ్ఞతలు తెలుపుతున్న నియోజకవర్గంలో వైసీపీ పార్టీ అహర్నిశలు కష్టపడి రెండు వేల ఇరవై తొమ్మిదిలో పార్టీ విజయంకి పనిచేస్తాను అని, గత కొంతకాలంగా పార్టీని మా కుటుంబంను నమ్ముకుని ఉన్న కార్యకర్తలకి అన్ని వేళల్లో అండగా ఉంటానని దేవన్ రెడ్డి అన్నారు.
నమస్కారాలండి. ఈరోజు మరి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మరి నన్ను గాజువాక నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జిగా నియమించినందుకు ముందుగా ఆయనకి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా పార్లమెంట్ సభ్యులు, ఉత్తరాంధ్ర రీజనల్ కోఆర్డినేటర్ అయినటువంటి విజయసాయి రెడ్డి గారికి, అలాగే మా నాన్నగారు అయినటువంటి తిప్పల నాగిరెడ్డి గారికి, మాజీ శాసనసభ్యులు వర్యులు, అలాగే మా అన్నయ్య వంశీరెడ్డి గారు, అలాగే ఈరోజు ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున గాజువాక నలుమూలల నుంచి కూడా ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున వాళ్ళందరికీ కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరి మీ అందరికీ తెలిసినటువంటి విషయమే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గాజువాకలో పుట్టిన దగ్గర నుంచి కూడా మరి తిప్పల నాగిరెడ్డి గారి కుటుంబం అంతా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఏ విధంగా మరి గాజువాక నియోజకవర్గమే కాదు, విశాఖపట్నం మొత్తం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని మాజీ శాసనసభ్యులు తిప్పల నాగిరెడ్డి గారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున విశాఖపట్నంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరి క్యాడర్ని డెవలప్ చేసే విషయంలో కానీ, మరి కార్యకర్తలకు అండగా అండగా ఉండేటువంటి విషయంలో కానీ, మరి నాయకత్వాన్ని ఈ జిల్లాలోనే డెవలప్ చేసే విషయంలో కానీ, మరి ఏ విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మేము అందరం కూడా కట్టుబడి ఉండి ఏ విధంగా కార్యక్రమాలు చేసామో ప్రతి ఒక్కరు తెలుసు. అందులో.